Hello my kb riders, మీకు మొన్న గేమ్ చేంజర్ రివ్యూ చేసినాం కదా, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు డాకు మహారాజ్ జై బాలయ్య మూవీ చూద్దామని వచ్చినాం. సో ఈరోజు మా one of my best subscriber and మా ఫాలోవర్ కూడా మా మామ కలిసిండు. So feeling very happy. So ఈరోజు మా మామ మేమందరు కలిసి మూవీ చూస్తాం అండ్ మీకు బెస్ట్ ఫీడ్బ్యాక్ ఇస్తాం అండ్ రివ్యూ మూవీ ఎట్లుంది ఏంటిది అనేది మాకు అంటే మాకు ఎట్లా అనిపించింది మీకు సూపర్గా రివ్యూ ఇస్తాం. అండ్ మామ ఓకే ఇచ్చేద్దాం మరి రివ్యూ. అండ్ ఓకే గైస్ మళ్ళీ కలుద్దాం.
జై బాలయ్య.
कौन है रे तू? God of death. खेल शुरू करेंगे।
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ హాఫ్ ఇప్పుడే అయిపోయింది. ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్. స్పెషల్లీ ఆ బీజిఎం అండ్ ఎలివేషన్స్ అయితే అసలు ఏమంటారు, నో వర్డ్స్. అది అంతే ఇక మాస్ కా గాడ్ కా మాస్ అన్నట్టు నిజంగా మాస్కి గాడే బాలయ్య. ఆ ఎలివేషన్ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సరిపోతుంది నిజంగా. ఫస్ట్ హాఫ్ అయితే ర్యాంప్ అసలు చాలా అంటే చాలా చాలా బాగుంది. అదే బ్రో ఎట్లా అనిపించింది?
వేరే లెవెల్ ఉన్నది. బాలయ్య బాబు is back. వేరే లెవెల్. సంక్రాంతి విన్నర్ అయ్యేటట్టే ఉన్నాడు నాకు తెలిసి. సూపర్ ఉంది.
నిజంగా fully entertainment, elevations and B G M అయితే మాత్రం నిజంగా తమన్ చెప్పినప్పుడు స్పీకర్లు కాలిపోతాయి అనిపిస్తున్నది. ర్యాంప్
రజనీకాంత్ ఏమో అనిరుద్ధు, బాలయ్య బాబుకి ఏమో తమన్, అంతే మ్యూజిక్.
అంతే ఇక.
गरीबों का महाराज, चंबल का भगवान। देख।
సినిమా అయితే ఇప్పుడే అయిపోయింది. మా మామని అడుగుతాం, మామ ఎట్లా అనిపించింది సినిమా?
బాగుంది మామ.
బాగుందా? ఏం బాగుంది చెప్పు? యాక్షనా?
యాక్షన్ సీన్ కూడా బీజిఎం అది మస్తు అనిపించింది.
అవునా, మస్తు అనిపించింది కదా. ఓకే బాబా, thank you. And video వస్తుంది, లైక్ కామెంట్కి రెడీ ఉండు.
ఓకే ఓకే మా ఓకే వెయిటింగ్.
అండ్ నిజం ఫ్రెండ్స్, సినిమా అయితే నిజంగా చాలా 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 బాగుంది. అండ్ ఒక్కటే అంటే స్టోరీ పాతదే రొటీనే, కానీ దాన్ని తీసిన విధానం అండ్ ఏంటి ఖర్చు పెట్టిండ్రు బాగా. అంటే టెక్నికల్గా మాత్రం సినిమా నెక్స్ట్ లెవెల్, అంత ఖర్చు పెట్టిండ్రు. విజువల్ వండరు. ఎట్లా అంటే యాక్షనే, కానీ ఇంత ముందు కంటే ఇంకొంచెం బెటర్గా ఇంకొంచెం వేరే లెవెల్ తీసిర్రు అన్నట్టు. యాక్షన్ బీజిఎంకి అయితే దోకే లేదు, ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
మాట్లాడతా మాట్లాడు.
ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అండ్ అగో మా రాకేష్ అన్న ఉన్నాడు, ఎప్పుడు మన వీడియో రాలు రాలే. అన్న ఎట్లుంది డాకు మహారాజ్? సూపరా? బీజిఎం మాత్రం ర్యాంపు, అది వేరే లెవెల్. అండ్ అజయ్ బ్రో, అవి
బాగున్నాయి, బాగుంది, ఎక్సలెంట్ ఉన్నది. ఆయన వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఇచ్చిండు. స్టోరీ కానీ స్క్రిప్ట్ కానీ ఆ టేకింగ్ ఎలివేషన్ అయితే వేరే లెవెల్ ఉన్నది. ఇక కొట్టేసిండు నాకు తెలిసి బాలయ్య బాబు ఎప్పుడు బొంగలికి వచ్చినా తన మార్కు పీడితారు సక్సెస్ఫుల్ కొట్టేసిండు. ఇక తమన్ గురించి చెప్పని అవసరం లేదు, వేరే లెవెల్ బీజిఎం ఉంది, ఖతర్నాక్ బాగుంది, చూడచ్చు, ఎక్సలెంట్గా ఉన్న cinema.
Action B G M, action B G M entertainment మాత్రం దోకే లేదు.
Entertainment
ఇక మనం మెసేజ్లు అవి ఇవి అంటే ఏం ఆశించద్దు గేమ్ చేంజర్ లెక్క. సో ఆ మెసేజ్ వల్ల కొంతమంది బాగాలేదంటున్నారు, అది వేరే విషయం. కానీ ఇది మాత్రం ఎంటర్టైన్మెంట్ కోసం, యాక్షన్ కోసం, ఆ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ కోసం రండి, ఫుల్ ఎంజాయ్ చేసి పోతారు.
ఫుల్లీ పైసా వసూలు.
బీజిఎం అయితే ర్యాంప్, నిజంగా స్పీకర్లు కాలిపోయినా కాలిపోవచ్చు, చెప్పలేం.
వేరే లెవెల్. తమన్ తమనే మళ్ళీ బాలయ్య బాబుకు
తమన్ తమనే అవుతాడు, బాలయ్య బాబుకు తమన్ కొట్టినట్టు మళ్ళీ ఎవరు కొట్టలేరు, అది అంతే. ఇక మళ్ళీ ప్రూవ్ చేసిండు. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి వీడియో ఎట్లా అనిపించింది, ఏమనిపించింది. అండ్ చూడండి compulsory like and share.
లైక్ అండ్ షేర్ compulsory.
And చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు చాలా మూవీ. And bye.